ఉన్నాడు స్వామి.
అయితే నువ్వు చూపించగలుగుతావా అని అడిగాను.
చూపించడం అంటే గాల్లో చూపిస్తా, నీళ్ళలో చూపిస్తా.
సరే, నెక్స్ట్ రెండో క్వశ్చన్, భగవంతుడు ఏ వైపు చూస్తున్నాడు ఉంటే?
ఆ! చెప్పండి. అది మటుకు నేను చెప్పలేను.
భగవంతుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు?
నేను చెప్పలేను.
సరే నేను చెప్తాను. నేను భగవంతుడు ఉన్నాడు అనేదానికి ఒక మహారాజు ఈ మూడు ప్రశ్నలు అడిగాడు.
చెప్పండి.
మహారాజు అడిగి ఎవరిని పండితులను అడిగాడు, మీరు ఈ మూడు ప్రశ్నలకి సమాధానం చెప్పాలని అడిగినాడు మహారాజు అడిగినాడు. వీళ్ళకి అనేక రకాలైన సమాధానాలు చెప్పారు, పండితులు చెప్పారు. కానీ మహారాజుకి ఇవి నచ్చలేదు, వాళ్ళు చెప్పినటువంటి సమాధానాలు నచ్చడం లేదు. మూడు రోజులు గడువిచ్చాడు. మూడు రోజుల లోపల మీరు ఈ మూడింటికి సమాధానాలకి నేను సమ్మతపడి వినేటటువంటి సమాధానం మీరు చెప్పారా సరే సరే, లేదంటే మీకు దేశ బహిష్కరణ చేస్తానని చెప్పి మహారాజు చెప్పేశాడు, పండితులకు అందరికీ చెప్పాడు. ఇందులో ఒక పండితుడు ఏం చేశాడంటే, రెండో రోజు ఒక సముద్రం దగ్గరికి పోయేసి బోరు ఏడుస్తున్నాడు అతను, ఒక పండితుడు. ఏమని, రేపటితో ఈ రాజ్యానికి నాకు నూకలు చెల్లిపోతాయి, రేపు ఈ సమాధానం చెప్పకపోతే, మూడో రోజు సమాధానం చెప్పకపోతే ఉన్నటువంటి ఆస్తిపాస్తుల్ని అన్నింటినీ భార్య బిడ్డల్ని అందరిని వదిలేసి, అందరూ వాళ్ళతో సహా నేను ఈ రాజ్యం వదిలేసి నేను వెళ్ళిపోవాలా అనేసి చెప్పి ఏడుస్తున్నాడు ఆయన. ఇంతలో ఒక పండితుడు, మహాపండితుడు ఒక ఆయన వచ్చాడు. వచ్చి ఏనైనా ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగినాడు ఆయన.
అవును.
ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగినాడు. ఆ ఆ పండితులను అడిగాడు, స్వామి జరిగిన విషయం అంతా చెప్పాడు. మహారాజు ఇలా మూడు మూడు ప్రశ్నలు వేశాడు, ఈ మూడు ప్రశ్నలకి మీరు మూడు రోజుల సమాధానం చెప్పకపోతే దేశ బహిష్కరణ చేస్తానని చెప్పి మహారాజు చెప్పాడు. కాబట్టి మీరు దీనికి ఏదైనా సమాధానం చెప్ప, ఎందుకునైనా దానికి చింతిస్తావు, రేపు నా నా ద్వారా నా ప్రతినిధి వస్తాడు మీ మహారాజు సభకు, ఆ మహారాజు సభకు వచ్చినట్టు ఆ ప్రతినిధి చెప్తాడు ఈ మూడింటికి సమాధానం, నువ్వు నిశ్చింతగా ఉండి వెళ్ళిపోవాలని చెప్పి ఆ పండితుడు చెప్పాడు.
హ్మ్.
ఇంతనికి ఆనందం అయింది. ఏదో ఒక సంశయం కూడా మూల ఉంది, రేపు ఏం జరుగుతుందో ఏమో అనేసి ఒక సంశయం కూడా ఉంది అతనికి, చెప్పగలుగుతాడా లేదా వచ్చినటువంటి వ్యక్తి అనేసి అని చెప్పి అది కూడా ఉంది అతని దగ్గర ఉంది.
జరుగుతుంది. అవును. హ్మ్.
కానీ మరుసటి రోజు మహారాజు కొలువు తీరినాడు. కొలువు తీరిన తర్వాత ఈ మూడు ప్రశ్నలకి పండితులు తెలిసి సమాధానం చెప్తామని చెప్పినారు కదా, జనాభా చాలామంది వచ్చారు.
హ్మ్.
ఈ మూడు ప్రశ్నలకి ఏం చెప్తారో సమాధానం అని వినాలనేసి అని చెప్పి ఆ రాజ్యంలో ఉండేటువంటి పౌరులంతా వచ్చేసారు. సభ కిటకిటలాడుతూ ఉంది సభ.
హ్మ్.
ఒక పన్నెండేళ్ళ బాలుడు వచ్చాడు. ఎంత? పన్నెండు సంవత్సరాల బాలుడు వచ్చాడు.
పన్నెండేళ్ళ బాబు.
అతను ఎలా ఉన్నాడు అంటే చిరిగిపోయిన వస్త్రాలు వేసుకుని ఉన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
అతను వచ్చి మీ మహారాజు మూడు ప్రశ్నలు అడిగినాడు, ఆ మూడు ప్రశ్నలు సమాధానం చెప్పడానికి నేను వచ్చానని చెప్పి చెప్పినాడు.
హ్మ్.
ఈ బాలుడు చెప్పినాడు. వీళ్ళకందరికీ గుండె గుబేలమనింది పండితులందరికీ. ఈ పండితుడు, ఈ పిల్లోడు పన్నెండు సంవత్సరాలు కూడా లేవు, అటువంటి ప్రశ్నలకి ఇతను సమాధానం చెప్పగలుగుతాడా అనేసి చెప్పి మనకు దేశ బహిష్కరణ తప్పదనేసి చెప్పి, నువ్వు మహారాజువి, శౌర్యవంతుడివి, ఐశ్వర్యవంతుడివి, కానీ ఇప్పుడు మా దేవుడు ఏం చేస్తున్నాడు చెప్పమంటారని అడిగాడు. మీరు అడిగినటువంటి ప్రశ్నకి నేనే మీరు మహారాజులు, నేను నేను ఒక దేశ దిమ్మరిని, ఊరు ఊరు తిరిగేటటువంటి దేశ దిమ్మరిని. అటువంటి వాడిని భగవంతుడు నీ స్థానంలో కూర్చోబెట్టాడు. నువ్వు కింద నిలబడుకున్న నేను చెప్పినట్టు నువ్వు వింటావు. భగవంతుడు ఈ విచిత్రాన్ని చూపిస్తున్నాడు మన ఇద్దరి మధ్య అని అన్నాడు. ఏం చేసినాడు?
ఈ విచిత్రాన్ని చేస్తున్నాడు.
అంతే కదా మరి. మహారాజు స్థానంలో ఉండాల్సినటువంటి వ్యక్తి కింద నుండి ఒక చిన్న పిల్లోడు పైన మహారాజు యొక్క స్థానంలో కూర్చొని దేవుడు ఏమని ఏం చూపిస్తున్నాడు అంటే ఈ లలాటం చూపిస్తున్నాడు, ఈ విచిత్రమే చూపిస్తున్నాడు.
అంతే.
ఇప్పుడు మన మన మధ్య ఇది చేస్తున్నాడు భగవంతుడు. అంటే ఇక్కడ పండితుడిని పామరుని చేస్తాడు, పామరుడిని పండితుడిని చేస్తాడు. ఇంకోటి ఐశ్వర్యవంతుని ఏమీ లేనటువంటి వాడిని చేస్తాడు, ఏమీ లేనటువంటి వాడిని ఐశ్వర్యవంతుడు కూడా చేస్తాడు భగవంతుడు. ఇది ఆయన లీలలు. మన ఇప్పుడు ఆయన మన ఇద్దరికి ఇది ఇది చేస్తున్నాడు ఆయన, మన ఇద్దరి మధ్య ఇది చూపిస్తున్నాడు. నన్ను కూర్చోబెట్టాడు, మీరు నిలబడుకొని మాకు సమాధానం వింటున్నారు అని చెప్పినాడు.
అంతే కదా! ఏం చేస్తున్నాడంటే అది చేస్తున్నాడు.
ఇప్పుడు ఆ పిల్లోడు ఆ సమాధానం చెప్పి ఈయన నమస్కారం పెట్టేసినాడు. ఎవరు? ఈ మహారాజు. ఇంత బాలుడు ఇంత తత్వానికి సంబంధించినటువంటి ప్రశ్నలకి గొప్ప గొప్ప మంచి సం మా పండితులు చెప్పలేకపోయినారు, మీరు సమాధానం చెప్పినారు నాయన, మీకు నమస్కారం అని చెప్పినాడు ఆయన మహారాజు. ఆ పిల్లోడు వెళ్ళిపోసినాడు, చెప్పే సమాధానం చెప్పేసి వెళ్ళిపోయాడు. ఏం నాకు తెలియదు అనేసి భావంతో వెళ్ళిపోతున్నాడు అబ్బాయి. తెలియనటువంటి భావంతో వెళ్ళిపోతున్నాడు, నాకేం తెలియదు అనేసి భావంతో వెళ్ళిపోతున్నాడు అబ్బాయి. ఎందుకంటే మహాత్ములంతా అలాగే ఉంటారు.